హలో అందరికీ, కార్తీక సోమవారం లాస్ట్ వారము. ఈరోజు ఇంకా పొద్దున్నే పూజ అయిపోయింది. ఇంకా లక్షిత వాళ్ళు మంచిగా పెయింటింగ్ చేసుకుంటున్నారు. లక్షిత పర్ఫెక్ట్గా చేస్తుంది ఏదైనా సరే, పెయింటింగ్ అయినా డ్రాయింగ్ అయినా చదవడం కూడా కంప్లీట్లీ మంచిగా చదువుకుంటుంది. అదే ఏం చేస్తున్నావు అని అడిగితే, ఏం చేస్తున్నావు ఇప్పుడు? పెయింటింగ్ చేస్తున్నా. తినిపిస్తలేదు ఇక్కడ. చెయ్యి చెయ్యి మంచిగా చేసి చూపెట్టు, చూస్తా ఎట్లా చేసినావా అని. ఇంకా నేను మండే మార్నింగ్ బీట్రూట్ టమాటా రసం చేసినాను, చాలా టేస్టీగా ఉంది, ఫస్ట్ టైం చేసినాను. ఇంకా పాలు వేడవుతున్నాయి, ఇంకా మిగతా పనులు చేయాలి, పిల్లలు స్కూల్ పోయే టైం అయితేనే ఉంటుంది. ఇంకేం చేయాలి అని చూ చూసారు, టైం సెవెన్ అయితేనే ఉంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో నేను పూజ అయిపోయింది ముందే, కానీ హాఫ్ అన్ అవర్లో టిఫిన్ చేయాలి, స్నాక్స్ పెట్టాలి వాళ్ళకి. ఇంకా పూజ చూస్తారా, నిత్య దీపారాధన మంచిగా చేసినాను కార్తీక సోమవారం లాస్ట్ వారం అని చెప్పి. ఇంకా అదే రోజు నెక్స్ట్ ఏకాదశి, తొలి ఏకాదశి వస్తుందని చెప్పి మేము మండే కార్తీక సోమవారం అని సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళినాం దిల్సుఖ్ నగర్లో. ఇంతమంది పబ్లిక్ చూడండి, కార్తీక సోమవారం రోజే వ్రతాలు చేస్తున్నారు అక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్లో. ఎప్పుడు వ్రతాలు అయితానే ఉంటాయంట. అసలు అనుకోకుండా మేము దర్శనం చేసుకోవడానికని వెళ్ళినాము, చూసే వరకు షాక్, అసలు ఇంతమంది చేస్తున్నారా వ్రతాలని. కార్తీక మాసంలో ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటారు కదా. అయితే మేము దర్శనంకి వెళ్ళినాము. వెళ్తే అక్కడ గుడిలోనే అన్నారు చాలామంది, వ్రతాలు అవుతున్నాయండి మీరు కూడా చేయించుకోండి అని. మేము అప్పుడే అనుకున్నాము మేము నెక్స్ట్ డే వచ్చి చేయించుకుందామని, కానీ అదే అదే టైంలో ఇంకా టైం లేదు, ఇంకా ఇప్పుడు కథ స్టార్ట్ అవుతుంది చేయించుకోండి అంటే సరే అని టోకెన్ తీసుకున్నాము. అనుకోకుండా స్వామి మాతోటి వ్రతం చేయించినట్టు అనిపించింది, చాలా బాగా అనిపించింది. అనుకోకుండానే అన్నీ మా దగ్గరికే వచ్చినాయి, పువ్వులు కూడా మా పక్కన వాళ్ళే ఇచ్చిండ్రు మాకు. ఇంకా డబ్బులు ఇచ్చి తీసుకున్నాను, మన వ్రతం కదా అందుకని చెప్పి ఇంకా డబ్బులు ఇచ్చి తీసుకున్నాను. ప్రతి ఒక్కటి అక్కడికే వచ్చినాయి, అక్కడనే తీసేసుకున్నాను. ఇంకా టోకెన్ తీసుకుంటే టోకెన్లోనే అన్ని పూజ సామాన్ ఇస్తాను అని అంటే సరే అని చెప్పి ఇంకా ధోతి పంచ అవన్నీ కొనేసుకున్నాము. అక్కడనే అన్నీ ఇస్తే పూజ సామాన్ తీసుకొని ఇంకా వ్రతం చేయించుకున్నాము. చాలా బాగా అనిపించింది. టూ అవర్స్ పట్టింది వ్రతం చేయించుకోవడానికి.
అట్లకే
ఇంకా చూడండి, వీర వెంకట సత్యనారాయణ స్వామి గడ్డవరము దిల్సుఖ్ నగర్లో ఉంది టెంపుల్, చాలా పవర్ఫుల్.
అన్నదానం ఉంటుంది. గడ్డవరమా? గడ్డవరం దిల్సుఖ్ నగర్లో సత్యనారాయణ స్వామి టెంపుల్ చాలా అంటే పవర్ఫుల్ అనమాట సత్యనారాయణ స్వామి టెంపుల్. ఇక్కడికి వచ్చినాము మేము, అనుకోకుండా వ్రతం కూడా చేయించుకున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతం.
ఇట్లా ఎంతమంది అనుకోకుండా సడన్గా ఇట్లా పూజలు చేయించుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయినామంటే పొద్దున లేచి మామూలుగా నిత్య దీపారాధన చేసుకున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళినారు. అప్పుడే అనుకున్నాము గుడికి వెళ్ళేసి వద్దామని. ఏ గుడికి వెళ్దామనే వరకు దిల్సుఖ్ నగర్లో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉందని కనుక్కొని ఇంకా దర్శనం కానీ వెళ్ళినాము. కానీ స్వామి పవర్ఫుల్ పవర్ చూసినారా అసలు అనుకోకుండానే మేము మనసులో అనుకున్నాము చేయించుకోవాలి ఇక్కడ వ్రతం అని చెప్పి. అదే టైంలోనే అప్పుడే అనుకోకుండా టికెట్ తీసేసుకున్నాము. వ్రతం కూడా అసలు ఏం తీసుకెళ్ళలేదు, పూజ సామాన్ కూడా. అనుకోకుండా వచ్చినాము, దర్శనం చేసుకున్నాం స్వామికి. దర్శనం చేసుకున్నాక వెంటనే టికెట్ తీసేసుకోండి, ఇప్పుడు టైం ఉంది, వ్రతం స్టార్ట్ అవుతుంది, నైన్ థర్టీకి వ్రతం ఉంది, సత్యనారాయణ స్వామి వ్రతము, తీసేసుకోండి ఇంకా ఉన్నాయి టికెట్స్ అంటే సరే అని వెళ్ళినాము. కనుక్కుందామని వెళ్ళినాము, ఇంకా తీసేసుకున్నాము. అప్పుడే తీసుకొని ఇంకా వ్రతం చేయించుకున్నాము, స్వామిని దర్శనం చేసుకున్నాము. ఇంత పవర్ఫుల్ అని మాకు అదే రోజు అర్థమైపోయింది. ఇంకా స్వామిని ఎవరైతే ఉన్నారో వెళ్ళి దర్శనం చేసుకోండి, మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకోండి దేవుడికి, అంతా మంచిగా జరగాలని చెప్పి నేను కూడా అందరి కోసం మొక్కినాను, అందరు బాగుండాలని. ఇంకా ఇంకా మొక్కుకున్నాము. స్కూల్ టైం అవుతుంది, అప్పటికే టూ థర్టీ అయింది. అక్కడనే అన్నదానం కూడా చేస్తున్నారు. వ్రతాలు చేసుకునే వాళ్ళకి కాకుండా వచ్చిన భక్తులకు అందరికీ అన్నదానం ప్రసాదం దొరుకుతుంది అక్కడ, అన్నప్రసాదము. ఇంకా అక్కడనే తిన్నాము. ఆ రోజంతా ఉపవాసంలోనే ఉండే టూ ఓ క్లాక్ వరకు వ్రతం ఉందని చెప్పి ఇంకా అన్నం తినేసినాము, ఇంటికి బయలుదేరినాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.